ఓ వానరరాజా, దేవతలందరూ నిన్ను నాకు ఆహారంగా నిర్ణయించారు, కాబట్టి నిన్ను నేను భక్షించాలి, నా నోటిలోకి ప్రవేశించమంది. హనుమంతుడు వినయంగా నమస్కారం చేసి, అమ్మా, నీ నోటిలో ప్రవేశించడానికి అభ్యంతరం ఏమీ లేదు, కానీ నేను దశరథ నందనుడైనటువంటి శ్రీరాముని యొక్క కార్యాన్ని సాధించడానికి బయలుదేరాను. నేను లంకకు వెళ్ళాలి. వేగంగా సీతమ్మ వారి జాడను తెలుసుకుని వచ్చిన తరువాత అప్పుడు నీకు ఆహారమవుతాను అన్నాడు. నేను అంగీకరించను, ముందు నువ్వు నా నోటిలోకి ప్రవేశించి అప్పుడు నువ్వు లంకకు వెళ్ళు, అంతేగాని వచ్చిన తరువాత నా నోటిలోకి ప్రవేశించటం కాదు. అంగీకరించలేదు. వెంటనే లోపలికి తన నోటిలోకి ప్రవేశించడానికి నోరు తెరిచింది పెద్దదిగా. హనుమంతుడు కుపితుడయ్యాడు. వెంటనే ఆయన తన రూపాన్ని పెంచాడు. పది యోజనాల వెడల్పుతో ఎత్తుకు పెరిగాడు. వెంటనే ఆయన పది యోజనాల ఎత్తుకు పెరిగితే ఎదురుగా ఉన్నటువంటి ఆ సురస ఇరవై యోజనాల వెడల్పై ఎత్తుకు నోటిని పెంచింది. ఆమె నోరు ఇరవై యోజనాల వెడల్పు పెరిగింది. అది చూసి హనుమంతుడు ఇంకా పెంచాడు, ముప్పై యోజనాల ఎత్తుకు ఎదిగాడు. ఆమె నలభై యోజనాల వెడల్పుకు పెంచింది నోటిని. ఇలా వంద యోజనాల వరకు పెంచుకుంటూ వెళ్ళింది నోటిని. హనుమంతుడు పెరుగుతున్నాడు, ఆమె తన నోటిని పెంచింది. అప్పుడు ఆలోచించాడు, నేను పెరిగితే ఆమె కూడా పెంచుతోంది నోటిని, కాబట్టి వెంటనే నేనే ఏదో ఉపాయంతో బయటపడాలి. ఇలా ఆవిడతో నేను కాలాన్ని గడిపేస్తూ ఉంటే ఇక్కడే కాలం అంతా అయిపోతుంది, సాయంకాలం దాకా నాతో పాటు ఆవిడ నోటిని పెంచుకుంటూ ఉంటుంది. ఈ విధంగా మేము నా శరీరాన్ని నేను పెంచుతూ ఉంటాను, ఆమె తన నోటిని పెంచుతూ ఉంటుంది, కాలాతీతమైపోతుంది. కాబట్టి ఇటువంటి చోట మనకి ఉపాయమే శరణ్యమైనది అని వెంటనే అంగుష్ఠమాత్రుడయ్యాడు. సుసంక్షిప్యాత్మనః కాయం బభూవాంగుష్ఠమాత్రకః. బొటనవ్రేలంత అయిపోయాడు ఒక్కసారి. ఆమె వంద యోజనాల విస్తీర్ణం కలిగిన నోటిలోకి ఈయన బొటన విరేలంత అయిపోయి ప్రవేశించేశాడు. ఆమె నోటిలోకి ప్రవేశించి వెంటనే బయటకు వచ్చేసేసి, అమ్మా నీ నోటిలోకి ప్రవేశించాను, అడిగిందదే కదా, నా నోటిలోకి ప్రవేశించాలన్నావు, ప్రవేశించాను, ఇదిగో బయటకు వచ్చేశాను, నీ మాట నెరవేరింది, ఇక నన్ను వదిలేసే వెళ్ళిపోతాను. ప్రవిష్టోస్మిహితే వక్త్రం దాక్షాయణి నమోస్తుతే అన్నాడు. అమ్మా నువ్వు దాక్షాయణి, బ్రహ్మదేవుడు నా నన్ను ఇలా నోటిలోకి తీసుకోవటానికి వరమిచ్చాడన్నావు కదా, అందుకే ఓ దాక్షాయణి, ఓ పరమేశ్వరి స్వరూపిణి, నన్ను అను అనుగ్రహించి నన్ను ఆశీర్వదించు, రామకార్యార్థిని వెళుతున్నాను, నమస్కారం చేశాడు.
అంటే ఒక కార్యసాధకుడైనటువంటి వాడు ఎప్పుడైనా సరే తన జీవితంలో ఎదురవుతాయి భోగాలు. భోగాలు ఎదురైనప్పుడు ఫలితాల్ని ఆశించి భోగాలు అనుభవించాలని వీడు మొదలు పెడితే ఆ భోగాలకు అంతు ఉండదు. అనుభవిస్తున్న కొద్దీ అలా భోగాలు అనుభవిస్తూనే వీడి జీవితం అంతా సాగిపోతుంది, జన్మలు కూడా చాలా సాగిపోతూ ఉంటాయి. అందుకని ఎక్కడో ఒక చోట వీడు భోగములను పరిత్యజించి తను భగవంతుణ్ణి చేరుకోవటానికి అంగుష్ఠమాత్రుడు ఎలా అయ్యాడో హనుమంతుడు వీడు కూడా అలాగే వైరాగ్య బుద్ధితో తగ్గాలి. ఇక్కడ ఆ రహస్యము తెలిసినవాడు కాబట్టి వెంటనే అంగుష్ఠమాత్రుడై ఆమెలో ప్రవేశించి ఆమెకు నమస్కరించి వెంటనే తన కార్యం సాధించడానికి అంతరిక్షంలో బయలుదేరి ముందుకు వెళ్ళిపోయాడు. ఇది మూడవ దుష్కర కర్మ. ఇప్పుడు హనుమంతుడు మబ్బుల నుండి బయటకు వచ్చిన చంద్రబింబంలాగా అవరోధాలు దాటి ముందుకు వెళ్ళిపోతున్నట్టుగా ఉన్నాడు. అద్భుతంగా ముందుకు సాగుతున్నాడు అంతరిక్షంలో. అలా వెళుతూ వెళుతూ ఉంటే ఉన్నట్టుండి ఒక్కసారి తన నీడను తన నీడ సముద్రంలో పడుతోంది. హనుమంతుడి యొక్క శరీరము కొన్ని యోజనాల విస్తీర్ణంతో సముద్రంలో సముద్రం మీద ప్రయాణిస్తోంది. ఆయన నీడ సముద్రపు జలముల యందు నేర్పడింది. ఆ నీడను పట్టుకుని లాగుతున్నట్టుగా అనిపించింది. అరిరే, నా నీడను ఎవరో లాగుతున్నట్టున్నారు. ఈ నీడను లాగుతూ ఉంటే హనుమంతుణ్ణి లాగినట్టుగా ఉంది. అంటే నీడను లాగటం ద్వారా ఈ నీడ ఏ వస్తువుదో ఆ వస్తువు యొక్క శక్తి సామర్థ్యాలను కూడా లాగేటువంటి ఒక శక్తి ఏదో ఉంది ఆ జలముల యందు. అది గ్రహించాడు హనుమంతుడు. ఛాయాగ్రాహిణి అనేటువంటి శక్తి అది. వెంటనే తన పరాక్రమమంతా కూడా శిథిలమైపోతూ ఉంటే అప్పుడు గుర్తుకు తెచ్చుకున్నాడు సుగ్రీవుడి మాటల్ని. తాను బయలుదేరేటప్పుడు సుగ్రీవుడు చెప్పాడు, నువ్వు సముద్రంలో ప్రయాణించేటప్పుడు నీ నీడను కుంటుపరిచేటువంటి ఒక శక్తి ఉంటుంది, అది తెలుసుకో, జాగ్రత్తగా ఉండు అన్నాడు. అది ఇప్పుడు గుర్తుకు వచ్చింది. ఛాయాగ్రాహి మహావీర్యం తదిదం నాత్ర సంశయ సతాం బుద్ధ్వా అర్ధతత్వేన సింహికాం మతిమాన్ కపిః. సింహికా దాని పేరు. సుగ్రీవుడు చెప్పినది ఇదే. ఓహో, కాబట్టి ఛాయాగ్రాహి అయినటువంటి ఇదిగో ఈ సింహిక, ఈ సింహికను నేను తెలుసుకున్నాను, ఇప్పుడు ఈమెను జయించాలనుకున్నాడు.
ఇప్పుడు కాస్త ఉపాయం పెట్టాడు. ఎందుకంటే ఇంతకు ముందు సురస తాను తాను పెరిగితే ఆమె పెరిగింది. ఇప్పుడు కూడా అలాగే పెరుగుతూ పోయినట్టయితే మళ్ళీ ఇక్కడ కాలం వ్యర్థమైపోతుంది. అందుకని అలా నీడను లాగుతూ ఉండి నోరు తెరిచి తనకి ఎదురుగా నిలబడింది, అడ్డంగా నిలబడింది, తను నిరోధించి నిలబడింది నోరు తెరిచి పెద్దగా. ఒక పాతాళ కుహరంలాగా ఉంది ఆమె నోరు, సింహిక యొక్క వదనం. అలా విశాలంగా ఉన్నటువంటి ఒక పెద్ద పాతాళ కుహరం వంటి ఆమె నోటిలోకి సూక్ష్మ శరీరంలో అలా ప్రవేశించాడు.